స్వాతంత్ర సమర యోధుడు వడ్డే ఓబన్న గారికి, స్వాతంత్ర సమర యోధుడు వడ్డే ఓబన్న గారికి, రేనాటి పౌరుడికి, రేనాటి పౌరుడికి, రేనాటి పౌరుడికి జై వడ్డేరా, జై జై వడ్డేరా. ఉదయం ఈరోజు మన వడ్డే ఓబన్న జయంతి శుభ సందర్భంగా రేనాటి పౌరుడు, స్వాతంత్ర సమర యోధుడు, ఏమి పంతొమ్మిదవ శతాబ్దంలో బ్రిటిష్ సైన్యంలో ఒక పోరాట యోధుడు ఓబన్న జయంతి శుభ సందర్భంగా అందరూ వడ్డే మిత్రులందరూ పాల్గొనడం సందర్భంగా అందరికీ నా ధన్యవాదాలు. మన ఓబన్న గురించి ప్రతి సంవత్సరం జయంతి అయితేనేమి, వర్ధంతి అయితేనేమి, మన కర్నూలు డిస్టిక్లో పుట్టి పెరిగిన స్వాతంత్ర సమర వీరుడు మన ఓబన్న గారు. కానీ మన వడ్డే కులస్తులకి చాలా మందికి మన ఓబన్న గురించి తెలియదు. కనుక ప్రతి సంవత్సరం ఎవరు ఉన్నా సరే జనాలు మన వడ్డే సంఘం ప్రతి కుటుంబాలు వంద మంది ఉండాలి, పది మంది ఉండాలి, ఇరవై మంది ఉండాలి అనే సంవత్సరం ఉన్నంత వరకు మన వడ్డే ఓబన్న గురించి వర్ధంతి కానీ జయంతి కానీ అంగవైభవంగా జరపాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బ్రిటిష్ హయాంలో పంతొమ్మిదవ శతాబ్దం హయాంలో మన ఉగ్ర నరసింహారెడ్డికి వీర వినేయుడుగా ఒక రైట్ హ్యాండ్గా ఉండి స్వాతంత్ర సమరయోధంలో పోరాడి ఈరోజు మనకి ప్రజలకి సేవ చేయాలని బ్రిటిష్ హయాంలో వాళ్ళకి పోరాడి యోధుడిగా నిలిచిన మన ఓబన్న గారికి ఇదే నా ధన్యవాదాలు. మన వడ్డే సంఘం తరఫున, అఖిల భారత సేవ సమితి వడ్డెర కులస్తుల తరఫున, ఎక్కడున్నా సరే వాళ్ళ తరఫున కానీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మనవి చేసుకుంటున్నాను.